కాకినాడ జిల్లా పీఠాపురం మండలం మల్లం గ్రామానికి చెందిన రోడ్డు ప్రమాద మృతుల కుటుంబ సభ్యులను పిఠాపురం వైసీపీ ఇన్ఛార్జ్ మాజీ ఎంపీ వంగా గీత పరామర్శించారు.
ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఘటనపై పోలీసులు పూర్తి వివరాలు సేకరించాలని, మృతుల కుటుంబాలకు తక్షణ ఆర్థిక సహాయం అందించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ప్రమాదంతో ఆ కుటుంబాలలో విషాదం చోటు చేసుకోవడం చాలా బాధాకరమని దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. రోడ్డు ప్రమాదాల నివారణకు సంబంధిత అధికారులు ప్రజలకు అవగాహన కల్పించాలని సూచించారు.
తెరవాడ గ్రామం దగ్గర నిన్న సాయంత్రం ఒక దుర్ఘటన జరిగింది. ఒక మేజర్ ఆటో యాక్సిడెంట్ అవటం జరిగింది. మరి దీనిలో చాలా ఇబ్బంది, దురదృష్టకరమైన బాధాకరమైన అంశం ఏంటంటే ముగ్గురు వ్యక్తులు మరి స్పాట్లో ఒక అతను చనిపోతే హాస్పిటల్ తీసుకొచ్చిన తర్వాత మరి ఇద్దరు చనిపోవటం జరిగింది. ఇద్దరు రెండు బాడీస్ జీజీహెచ్ కాకినాడలో ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ పిఠాపురం జీజీహెచ్ సిహెచ్సిలో ఒక బాడీ ఉండటం జరిగింది. ఈ నలుగురు ఉంటే అందులో ఒక వ్యక్తి అదృష్టవశాత్తు తీవ్రమైన గాయాలతో అతను బయటపడడం జరిగింది. మిగతా ముగ్గురు కూడా చిన్న చిన్న కుటుంబాలు, కష్టం మీద ఆధారపడ్డ కుటుంబాలు. మరి పిల్లలు కూడా ఒక్కొక్కరికి ముగ్గురే, ఇద్దరు ఇద్దరేసి పిల్లలు ఉన్న కుటుంబాలు ఇవి. కాబట్టి వాళ్ళ కష్టార్జితం మీద, కాయ కష్టం మీద, కూలి పనుల మీద ఆధారపడ్డ వాళ్ళు కాబట్టి ప్రభుత్వాన్ని అన్ని విధాలా ఆదుకోవాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. వైఎస్ఆర్సీపీ పిఠాపురం నియోజకవర్గం మేము అందరం కూడా ప్రభుత్వాన్ని కోరుతున్నాం. తప్పనిసరిగా ఈ దీంట్లో యాక్షన్ తీసుకోవాలి. అదేవిధంగా కలెక్టర్ గారు, పోలీసు ఎస్పీ గారు, ఎస్ఐ గారు, నిన్న సిఐ గారు, ఎస్ఐ గారితో వెంట వెంటనే సంఘటన అయిన దగ్గర నుంచి మేము ఎప్పుడు కూడా ఫాలోఅప్ చేస్తూ ఉన్నాం, మాట్లాడుతూ ఉన్నాం. వారికి ఏ విధంగానూ ఇబ్బంది లేకుండా వారికి అన్ని రకాలుగా ఆ కుటుంబాన్ని ఆదుకునే విధంగా చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి ఈ విషయంలో ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి ఉప ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా అధికారులు అందరూ కూడా ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి అన్ని విధాలా ఈ ఈ కుటుంబాలని ఆదుకోవాలి. ఆ దిక్కుతోచని పరిస్థితిలో ఆ కుటుంబ మహిళలు ఉన్నారు, వాళ్ళ పిల్లలు కూడా దిక్కుతోచని పరిస్థితిలో ఉన్నారు. వారిని ఆదుకోవాలని చెప్పి వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మేమందరం కూడా ఈ ప్రభుత్వాన్ని కోరటం జరుగుతుంది.